Welcome to three T V Real Estate. నేను మీ Ravi Prakash, real estate expert from Hyderabad. అలాగే నాతో పాటు ఈరోజు వెంకటేశ్వరరావు గారు ఉన్నారు. నమస్తే వెంకటేశ్వరరావు గారు.
నమస్తే అండి.
ప్రోయాక్టివ్ లీడర్షిప్ ఉంటే ఎస్, తమిళనాడు డెఫినెట్గా ఆంధ్రాని బీట్ చేయొచ్చు, తెలంగాణను కూడా బీట్ చేయొచ్చు.
హ్మ్.
ఎందుకు వచ్చింది మనకి ఇలాంటి పరిస్థితి? ఇప్పటి వరకు తెలంగాణలో ఎప్పుడూ లేదు. రాజకీయ వైరం ఉంది కానీ అభివృద్ధి పదం పదంలో ఎప్పుడూ నాయకుల మధ్య వైరుధ్యాలు లేదు.
హ్మ్. హ్మ్.
రాజశేఖర రెడ్డి గారు తీసుకొచ్చినా, చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చినా, కేసీఆర్ గారు తీసుకొచ్చినా ఒకరి తర్వాత ఒకరు కంటిన్యూ చేస్తేనే ఈరోజు మన ముందున్న హైదరాబాద్.
అవునండి.
ఇప్పుడు ఆ పరిస్థితి రేవంత్ రెడ్డి గారు ఏమన్నా మారుస్తున్నారా?
ట్రై చేస్తున్నారండి. క- but but I feel that is not sufficient.
Okay. Okay.
ఎందుకంటే ఒక రాష్ట్రాన్ని నడిపించాలన్నా, ఒక దేశాన్ని నడిపించాలన్నా, one is that, as you told earlier also, visionary leadership is required.
Yeah.
You should able to judge future, what is going to come, take the opportunities now present.
Yeah.
Judgment of the future, take now the execution. So those qualities C B N got it. Now the here problem with uh, Revanth Reddy garu is that one, I told, uh, they not going to the private players. You see, mm, either Ambani, they don't call until unless you go and call them or you have to reach.
Okay. Initiative తీసుకోవట్లేదు వీళ్ళు.
Initiative తీసుకోవాలా, ఒక టీం ఉండాలా, డెడికేటెడ్ టీం ఉండాలి, డెడికేటెడ్ బోర్డు ఉండాలా.
ఓకే. Okay.
Now you want to four point seven అన్నాడు, త్రీ బిలియన్ డాలర్స్ నువ్వు టార్గెట్ అయితే పెట్టావు టూ థౌసండ్ ఫార్టీ సెవెన్ కల్లా, అది ఎట్లా రీచ్ అవ్వాలి?
ఓకే. ప్రోయాక్టివ్గా ఉండాలి.
ప్రోయాక్టివ్గా ఉండాలా. Now think you have to conduct that shows opportunities.
ప్రోయాక్టివ్గా ఉండాలి.
They have to show the opportunities in Telangana by road shows in the globally.
Yeah. Yeah. Okay.
And now, and you have to participate like C I I summits. You have to call the people industrialist. You should call the people C E Os of the global companies, leading companies.
Yeah. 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 Yeah.
You have to come because it is becoming a very simple competition is reaching such a way that until unless you go and ask them and you go and give some incentive, they are not going to come in because they have got alternatives to them.
Yeah. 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 Other states are inviting them.
Globally you should be seen.
Yeah.
Chief Minister ఇప్పుడు ఈ రోజు గ్లోబల్లీ చంద్రబాబు నాయుడు గారు అంటే they they know most of the world globally world.
World అంతా తెలుసు.
So that that stage this Revanth Reddy గారు వస్తే ఆ స్టేజ్గా మనం తీ- తీసుకురాగలిగితే డెఫినెట్గా అది ఎఫెక్ట్.
ఎస్. యా, మీరు చెప్పింది అర్థమైంది వెంకటేశ్వర గారు. బట్ సి, లాస్ట్ గవర్నమెంట్లో కేసీఆర్ గారు ఉన్నారు. కేసీఆర్ గారు కూడా మాస్ లీడర్, రేవంత్ రెడ్డి గారు కూడా మాస్ లీడర్. కేసీఆర్ గారికి కేటీఆర్ ఉన్నారు, ఏ క్లాసిక్ లీడర్, మీరు అన్నట్లు వరల్డ్ వైడ్ విజిబిలిటీ ఉన్న లీడర్.
అవును.
ఈ లాంగ్వేజ్ కావచ్చు, ఆయన విజన్ కావచ్చు, ఎంటైర్లీ డిఫరెంట్ పర్సన్.
ఉమ్,
నేను అనుకోవటం one of the best thing happen to Hyderabad is K T R అనుకుంటున్నాను.
ఉమ్.
సో ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు పాలిటిక్స్లో ఉన్నారు కాబట్టి మేబీ మాస్ లీడర్షిప్ అవసరమేమో. మరి కేటీఆర్ గారి ప్లేస్ని రీప్లేస్ చేయగల క్యాపబిలిటీ ఉన్న లీడర్స్ లేరా అంటారా ఈ గవర్నమెంట్లో?
చూడండి, లేరని ఎప్పుడు అని చెప్పకూడదండి.
Okay.
డెఫినెట్గా ఉండాలి. It is the again capability of the Leader or chief minister to pick up the right persons at right place.
Yeah!
It is very very important because మీరు మీరు చూసే ఉంటారు, రామ్మోహన్ నాయుడు గారు స్పీచ్ వింటే, it's not the Rammohan Naidu civil aviation minister speech.
Okay. Okay. Yeah!
It becomes people remember, అరే is from A P, Andhra Pradesh.
Yeah! Yes.
మొన్న ప్రేమ్ రామ్, ఆయన పేరు ఏదో, గుంటూరు ఎమ్మెల్యే ప్రేమ్ దాస్ ఆయన పేరు, ఎమ్మెల్యే.
హ్మ్.
ఆయన స్పీచ్ ఆయన కూడా ఢిల్లీలో ఎంపీ చంద్ర ఆయన ఇచ్చారు speech.
చంద్రశేఖర్ గారు ఎంపీ. హ్మ్.
That means you have to choose the people, you have to catch the people, right persons at right place.
Okay.
That is very much important. మీరు అంత కష్టపడతారండి, చీఫ్ మినిస్టర్ ఎక్కడ కష్టపడతాడు, అన్ని చోట్ల ఎక్కడికి వెళ్ళగలడు?
ఓకే. అవును.
It's not, it is team has to be build and team has to execute the things as per the targets of the chief minister or the certain team.
హ్మ్. State government. Yeah! Yeah!
A team has to be built up. Now, exact very simple blind question I am asking. How many real estate మోసాలు జరుగుతున్నాయి?
Last three four years నుంచి okay.
Last six months, take it, not last six months, how many?
Last six Months నుంచి.
At least six, seven.
Yeah!
What steps taken?
Nothing.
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 So those are the things. Public ఏంటంటే, ఎప్పుడు ఏంటంటే, ఈరోజు రియల్ ఎస్టేట్ అది లేదు ఇది లేదు అంటున్నావు. అసలు నీకు రియల్ ఎస్టేట్ అది లేదు ఉండటానికి అసలు అవకాశం, you don't give scope. RERA తీసుకొచ్చావు, రేరాకి you give that powers like HYDRAA. HYDRA is good good is doing like that.
Yeah!
You give that powers to the RERA also, the RERA also bring to the books and bring to the అవన్నీ లేకుండా వర్క్ అవన్నీ మనం చేస్తామంటే, public is not, now the public are very informative, very intelligent to judge you, to judge us.
హ్మ్. హ్మ్.
Sitting here, they are able to judge us what you are, what the chief minister, what they are doing.
హ్మ్.
You know what is the why the sarpanch elections or M P T C elections are delayed?
Maybe lack of
They don't have confidence on themselves they are going to win or not.
yeah! గవర్నమెంట్‌లో confidence.
Very simple, to be frank.
మీరు చెప్పేది వాస్తవం. నేను కూడా అదే అనుకున్నాను. అయితే ఇక్కడ కొన్ని విమర్శలండి. రేవంత్ రెడ్డి గారు, మన ఆంధ్రప్రదేశ్ చీఫ్ మినిస్టర్ సిబిఎన్ గారు కూడా చాలా క్లోజ్ పీపుల్. ఏపీని రైజ్ చేయటం కోసం కొన్ని ప్రాజెక్ట్స్ అటు డైవర్ట్ చేయటం కోసం మేబీ ఇక్కడ ఈ పొలిటికల్ గేమ్ ప్లే చేస్తున్నారనే టాక్ కూడా ఉంది. ఇంటర్నల్‌గా అఫీషియల్స్‌లో కూడా ఇది నడుస్తూ ఉంది. ఇది ఎంతవరకు వాస్తవం కావచ్చు? ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇప్పటి వరకు ఎప్పుడూ లేనిది ఆ రాష్ట్రంతో కనెక్టివిటీ, కొత్తగా dry port. Yes, dry port is required. కానీ ఇప్పుడే ఎందుకు గుర్తొచ్చింది? ఏమీ లేని ఫ్యూచర్ సిటీకి, I mean ఏమీ లేదంటే ఫ్యూచర్‌లో రాదని కాదు, ఇప్పుడు ఏమీ లేని ఫ్యూచర్ సిటీకి, ఇంకా విజిబుల్ ఇంపాక్ట్ ఏమి లేని అమరావతికి ఇప్పుడే వీళ్ళు three thirty feet road, green field road, దీన్ని ప్రజలు ఎందుకు బిలీవ్ చేయాలి? ఎలా బిలీవ్ చేయాలి?
చూడండి, ఒకటి, ఇప్పుడు ఓఆర్ఆర్ రాకముందు ఎవరు బిలీవ్ చేయలే.
ఓకే.
అమరావతి వచ్చిన తర్వాత కూడా, అరే అమరావతి రాగానే వీళ్ళు చే- రాగానే ఫ్లడ్స్ వచ్చింది, వర్షాలు పడి అంతా మునిగిపోయింది, అసలు నిజంగా అమరావతి వీళ్ళు చేయగలరా లేదని. బిలీఫ్ అనేది ఏదైనా కానీ it is depending on the leadership. Unbelievable థింగ్స్ని తీసుకొచ్చేసి ఇంప్లిమెంట్ చేయగలిగినోడే నిజమైన నాయకుడు అంటారు.
రైట్.
నేను నిజంగా నేను చెప్తున్నాను, I got some perception.
హ్మ్.
అరే అమరావతి ఇప్పుడు కూడా అమరావతిలో ఈరోజు కన్స్ట్రక్షన్ కాస్ట్ ఎంత అండి?
హ్మ్.
Because of the one natural calamities వస్తే అక్కడ వస్తే ఇక్కడ వస్తే ఎఫెక్ట్ ఏంటండి? ఈ work can continue here, work cannot be continued there.
In Amaravati. Yeah!
But still is చూడండి, ఎడారిలో ఇప్పుడు దుబాయ్ అటువంటి ప్రాంతాల్లో ఎడారిలో ఎన్నో కట్టగలరు. ఇది because that is the will power of the leadership and the money also. That is again different factor.
Okay. Okay.
Regarding that is green field road Amaravati, I really appreciate actually growth prospective concern.
Growth. హ్మ్.
It is a very good project, very good.
okay. Okay.
I'm telling as my heart by heart.
హ్మ్.
Why it is very good? Future City అనేది ఇప్పుడు డెవలప్ అవుతుంది. You want to bring the future city.
హ్మ్.
మీకు తెలుసా, ఇండియాలో ఫ్యూచర్ సిటీలో అన్నిటికన్నా ఎక్కువ ల్యాండ్ కూడా ఇది దీనికే ఉంది.
హ్మ్. ఓకే.
గిఫ్ట్ సిటీ అని గుజరాత్లో తీసుకొస్తున్నారు, less than something nine hundred acres of the land.
అవును. Okay.
అట్లనే మెట్ సిటీ రిలయన్స్ వాళ్ళు తీసుకొస్తున్నారు ఢిల్లీ దగ్గర హర్యానాలో.
హ్మ్.
ఎంతమంది ఎన్ని తీసుకొస్తున్నా కానీ you got a advantage of the more than fifteen thousand government land, fourteen thousand acres సుమారుగా.
yeah! యాహ్!
ఇంత ల్యాండ్ ఉంచుకొని ఇంత డెవలప్మెంట్ రావాలి అంటే ముందు చైనా వాళ్ళు ఎట్లా డెవలప్ అయ్యారండి?
హ్మ్.
లాస్ట్ టెన్ ఇయర్స్ ముందు only just for copying copying the high technology from the different globally who are the number one.
ఓకే. వాళ్ళు man okay. Yeah!
ఈరోజు they are beating in technology even U S also.
Yes. వాస్తవం.
వాస్తవం. ఇప్పుడు నేను ఇదే అంటున్నా, ఇప్పుడు మనము రెండు తెలుగు రాష్ట్రాలని ఇది ఇది కలపబోతుంది. Two capitals Hyderabad and Amaravati within two hundred and eleven kilometers.
హ్మ్.
There are many things you can develop and you can bring that really a brand there.
Yeah!
Why, how can brand? One is road and దానికి సమాంతరంగా railway tracks, freight freight corridor freight corridor.
Yeah! హుహు. హ్మ్. హ్మ్.
Actually why I pity to think that there is no planning ఒకవేళ లేదా అనిపిస్తుంది ఒకసారి. There should be a comprehensive mobility plan, C M P, because they telling one way, అరే బుల్లెట్ ట్రైన్ తీసుకురావాలి.
Okay.
ఎక్కడి నుంచి? హైదరాబాద్ నుంచి అమరావతి అంటున్నారు, హైదరాబాద్ నుంచి చెన్నై అంటున్నారు, హైదరాబాద్ నుంచి బెంగళూరు అంటున్నారు.
హ్మ్. హ్మ్.
మరి ల్యాండ్ ఎక్విజిషన్ అనేది దీంట్లోనే కలిపేసి దానికి కూడా తీసుకురావాలి కదా.
తీసుకురావాలి కదా! యాహ్!
అప్పుడే కదా ఇప్పుడు ఒక రైతు దగ్గర నుంచి కానీ ఇంకెవరి దగ్గర నుంచి తీసుకుని నంబర్ ఆఫ్ టైమ్స్ ఇప్పుడు కొంత తీసుకుని ఇంకో రేపు కొంత అట్లా కుదరదు.
అవును. హ్మ్. హ్మ్.
They you have to give the stability to them also.
హ్మ్.
అది కూడా ఇప్పుడు హైదరాబాద్ నుంచి మళ్ళీ అమరావతి అంటున్నారు కదా, మరి దాన్ని ఎందుకు ఇన్వాల్వ్ చేయలే ఇక్కడ?
అవును. ఓకే.
ఓన్లీ రోడ్ అంటున్నారు.
హ్మ్.
అంటే
అంటే lack of proper planning కావచ్చు కదా!
certain somewheres somewhere I feel it.
హ్మ్. హ్మ్. అలాగే మీరన్నట్లు
In this case in this case even I certain extent central government also to be blamed, or maybe they should bring it. They should not see which party is there in the government.
Okay.
Okay, this is going to be the future.
Yeah!
Once uh, once it comes there, you know, I'm telling really, that corridor is going to be industrial corridor.
హ్మ్. Yeah!
Why? Because the port is there.
And you got the airport.
Um.
This Shamshabad airport, more than hundred globally countries they got the connectivity flights.
Um.
Wherever Andhra perishable items all can be exported through the airport.
Okay.
And India, where you got for the ship export, we can use it to the Machilipatnam.
Um. Um.
And this much distance లో two two hundred eleven అంటే ఇన్ ఫ్యూచర్లో one hour journey.
Okay.
How much you can visualize, how much development can be brought within the, because short distance లో ఉంటే expenditure is very less.
Trade చాలా జనరేట్ అవుతుంది.
ట్రేడ్ జనరేట్ అక్కడ ఆ- ఆ ఏరియాస్లో మీకు ఇండస్ట్రీస్ క్లస్టర్స్ కానీ, డిఫెన్స్ క్లస్టర్స్ కానీ, ఏరోస్పేస్ క్లస్టర్స్ కానీ, స్పేస్ క్లస్టర్స్ కానీ మీరు తీసుకొచ్చారనుకోండి డెఫినెట్. ఎందుకంటే both states have got very competitive enough the skill man power.